బగలాముఖి అమ్మవారు అంటే 10 మహావిద్యల్లో అందరికంట మహానది గొప్పది అష్టమ మహావిద్య బగలాముఖి. బగలాముఖి హోమాలు పూజలు చేసుకుంటే మీ ఆరోగ్యాలు, మీ వ్యాపారాలు, సౌభాగ్యం, సమృద్ధి అంతా బాగుంటుంది. ఇందుకే శాస్త్రంలో కూడా బగలాముఖి అంటే చాలా అమ్మ శాంతో కూడా, ధనలక్ష్మి కూడా, ఇంకా అన్నిటికీ మీ కోరికలకి పూర్తి చేయడానికి ఈ బగలాముఖి అమ్మవారే ఒక దేవుడు ఉన్నారు. మీ ఆంధ్రప్రదేశ్లోని స్వయంభూ స్వరూపంలోని ఆ అమ్మవారికి నేను చూసాను. ఎందుకే అక్కడ ఈఓ గారికి నేను ఎతుకుతూ త్రిపుర నుండి ఎతుకుతూ ఎతుకుతూ నేను అక్కడ గుంటూరు దగ్గర చందోలు గ్రామం వచ్చి ఇదే బగలాముఖి ఈ అమ్మవారు నాకు దొరికేరు, నాకు తెలిసింది ఇదే అనుకున్నాను నేను. ఆ రోజు మూర్తి గారు ఈఓ గారు ఈ నేను అన్నాను, స్వామి ఇక్కడ నేను 108 అమావాస్యలు హోమం చేస్తాను, మన ఆంధ్రప్రదేశ్ కాదు మొత్తం ప్రపంచంలోని ఈ అమ్మవారు చాలా బాగా అందరికీ చూసుకుంటుంది అనేసి నేను ఆ రిక్వెస్ట్ చేసుకున్నాను. ఇందుకే ఆ రోజు నుండి 108 బగలాముఖి యజ్ఞం చెయ్యండి స్వామి, ఇక్కడ చాలా మంచి బాగుంటుందా అనేసి అన్నారు. ఈరోజు 38 అమావాస్య అయింది. ఇంకాని మెల్లిమెల్లిగా ఎలాగా పెరుగుతుంటుంది అమావాస్యలు అలాగా అందరికీ బాగుంటుంది. మీరందరినీ ఈ అమావాస్యలోనే మీరు భక్తులారికి నేను రిక్వెస్ట్ చేసిన అందరూ పాల్గొండి. బాగా అమావాస్య పూజలు అవుతుంటుంది. ఏ రోజు అమ్మవారు మళ్ళీ నాకు పిలిచిందంటే మీ దగ్గరికి మళ్ళీ నేను వస్తాను. నేను అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. జై మా బగలాముఖి.